Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి, అండ్ మా బాబు ముందు రోజే హాస్టల్కి వెళ్ళాడు. మా మ్యారేజ్ డే ముందు రోజు అని చెప్పేసి చెప్పాను కదా, వాడు హాస్టల్కి వెళ్తుండని ఆ ముందు రోజు మేమైతే ఇట్లా బయటికి వెళ్ళామండి పిల్లల్ని ఇద్దరిని తీసుకొని. అండ్ పిల్లలతో వెళ్తే అదేందో నిజంగా చెప్తున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు వెళ్ళాలి కూడా, పిల్లలతో మనం బయటికి వెళ్ళాల్సిందే కంపల్సరీ. ఎందుకు అంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా హాలిడేస్ వచ్చినప్పుడు ఇలా బయటికి వెళ్దామని. పెద్ద పెద్ద టూర్లు వేయకపోయినా ఉన్న దాంట్లో అయినా బయటికి తీసుకెళ్ళాలన్నట్టు. యాక్చువల్లీ బాబుకి వచ్చేసి పాపకు వచ్చేసి అసలు వాళ్ళకు ఒక్కళ్ళు ఇంటికి వచ్చినాక ఇంకోళ్ళకి కాలేజ్ స్టార్ట్ అయిపోయిందండి. లేదంటే ఎటన్నా ప్లాన్ చేద్దామని అనుకున్నాం ఈ ఇయర్ వచ్చేసి, అలా జరిగిపోయింది అన్నట్టు. అందుకని చెప్పేసి పెద్దగా ఎటు తీసుకెళ్ళలేదు. వాళ్ళే అమ్మమ్మ వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 2 డేస్ ఉండి వచ్చేసారు అన్నట్టు. అండ్ మా బాబుకైతే, మా పాపకు హాలిడే వచ్చింది, మా బాబుకైతే హాలిడే కంప్లీట్ అయ్యి మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి బయటికి అయితే తీసుకెళ్ళాను. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మేము బయటికి వెళ్ళాం. And tower circle, Karimnagar tower సర్కిల్లో మాకు
ఇది వచ్చేసి అనిల్ స్వీట్ హౌస్ అండి. టవర్ సర్కిల్లో చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బాదం మిల్క్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఒక్కసారి ఎప్పుడైనా కరీంనగర్ వస్తే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా నచ్చింది కూడా నాకైతే. దాదాపు ఎప్పుడు వెళ్ళినా నేనైతే తాగుతాను అన్నట్టు. చాలా టేస్ట్ ఉండే. మీరు వస్తే కరీంనగర్కి వస్తే కంపల్సరీ ట్రై చేయండి.
కూడా కొంచెం వర్క్ ఉండే, పిల్లలకు షాపింగ్ కూడా ఉండే, అందుకని చెప్పేసి షాపింగ్ వీడియో అయితే దీంట్లో ఏమీ ఉండదు, చిన్న షాపింగే అన్నట్టు. ఆల్రెడీ నేను మొన్ననే షాపింగ్ చేశాను, చిన్న షాపింగ్ ఉండే. అయితే బయట చిన్న షాపింగ్ చేసుకొని అయితే బాదం మిల్క్ అందరిని తీసుకున్నాం నలుగురం. స్వీట్ షాప్లో అయితే స్వీట్ ఏమీ తీసుకోలే కానీ బాదం మిల్క్ తీసుకున్నాం. అట్లా తాగకుండా ఈవినింగ్ టైం కదా, అట్లా నడుచుకుంటా బయటికి అయితే కొంచెంసేపు అట్లా కార్ పార్కింగ్ వరకు అయితే అట్లా నడుచుకుంటూ వెళ్ళామన్నట్టు. భలే అనిపిస్తుంది అట్లా పిల్లలతో. నాకైతే బయటికి వెళ్ళడం చాలా ఇష్టం. అది కూడా మా బాబుతోనే, మా బాబు మా పాపతోనే. మా వాడు ఏంటంటే వానికి ఇష్టం అన్నట్టు బయటికి వెళ్ళడం.
వెళ్ళడం.
బయటికి వెళ్ళినప్పుడు రోడ్ పక్కన నడుస్తూ ఉంటాం కదా, నేను ఇటు సైడ్ రోడ్ పక్కన నేను నడుస్తే లోపల వైపున వాడిని చేతులు పట్టుకొని నడిపించేది. ఇప్పుడైతే వాడు రోడ్డు పక్కన నడుచుకుంటా నన్ను ఇటు సైడ్ వాడు చేతి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు అన్నట్టు.
అయితే నేనైతే బాబుని స్కూల్కి వదిలిపెట్టేదాన్ని అండి. వాడు 8th 6th వరకు నేను స్కూల్కి రోజు వదిలిపెట్టి, పొద్దున వదిలిపెట్టి ఈవినింగ్ పిక్ చేసుకునేదాన్ని, అంటే తొలకొచ్చేదాన్ని. అప్పుడు నేను రోడ్ సైడ్ నడిచి వాడిని అవతల వైపున నడిపించేదాన్ని అంటే, ఎందుకంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడేమో వాడు అట్లా నడిపిస్తుంటే నాకు నిజంగా చెప్తున్నాను, అప్పటి విషయాలన్నీ గుర్తుకొచ్చినాయి. వాడు చిన్నప్పుడు నేను నడిపించింది, ఇప్పుడు వాడు నడిపిస్తుండు. ఎందుకో అట్లా గుర్తుకొస్తూ ఉంటుంది అన్నట్టు పిల్లలతో అట్లా బయటికి వెళ్ళినప్పుడు. అండ్ మా వాడు ఎలాగో వచ్చిండు బాబు షాపింగ్ అని. యాక్చువల్లీ వానికి నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అసలు షాపింగ్ ఇష్టం ఉండదు. అండ్ మేము షాపింగ్ చేసిందంతా లగేజ్ వాడే మోస్తాడు అన్నట్టు ఆ రోజు. అండ్ ఆ తర్వాత బయట అంతా షాపింగ్ చేసుకున్నాక రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. పద్మనగర్లో రెస్టారెంట్ అండి. చాలా రోజులే అయింది ఓపెన్ అయ్యి, కాకపోతే మేమైతే వెళ్ళలే. ఆ మధ్యలో కొంచెం బిజీ ఉండి పిల్లలు లేకపోతే ఆ రెస్టారెంట్కి ఏం వెళ్తాం, దాదాపుగా నాకు ఇష్టం ఉండదు బయట ఫుడ్, అందుకని చెప్పేసి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి.
ప్రకృతి.
చాలా పద్మనగర్ అది చాలా బాగుండిందండి. ఆ రోజు మ్యాచ్ కూడా నడుస్తుండే. ఇట్లా బయట కూర్చొని తింటా ఉంటే భలే అనిపించింది. పిల్లలకి నచ్చింది, వాళ్ళకి తినిపించేసాం, మాకు నచ్చింది, మేము తిన్నాం. అండ్ ఇట్స్ వచ్చేసి విలేజ్లో ఉంటుంది కదా. అండ్ ఇటు సైడ్ వచ్చేటి హట్స్ అయితే ఉండేనండి. బట్ దాంట్లో కూర్చోలే. బయట అయితే పెద్దగా ప్రాజెక్ట్ పెట్టిర్రు, దాంట్లో అయితే మంచిగా మ్యాచ్ నడుస్తుండే. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే మా వారు మ్యాచ్ చూస్తున్నారు. అండ్ మా కోసం అని చెప్పేసి బయటకు వచ్చి మీరు మ్యాచ్ చూస్తే ఎలా అండి, అట్లనే చూస్తూ ఉంటారా అని చెప్పి చూసారా. ఇక్కడ చూడండి పిక్లో మీరు కూడా గమనిస్తే తెలుస్తుంది. మా వారు అండ్ మా పాప అయితే ఇద్దరికి ప్రాజెక్ట్ పైననే ఉండే కళ్ళు అట్లనే చూస్తూ ఉన్నారు అన్నట్టు.
అటు అంటే దాన్ని.
ఇద్దరికి చెప్పాను, మీరు మ్యాచ్ చూడ్డానికి ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముండే, ఇంట్లోనే కూర్చునే వాళ్ళం కదా అని చెప్పేసి. బట్ చాలామంది అక్కడ మంచిగా మ్యాచ్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుర్రు. అంటే ఆ రోజు మళ్ళీ నేచర్ కూడా చాలా కూల్ ఉండేనండి నిజంగా. ఇంత వేడిలో మొన్న ఆల్రెడీ కొంచెం వర్షం గిట్ల పడ్డది కదా, కూల్ ఉండే. అందుకని చెప్పేసి మేమైతే బయట ఈ విధంగా కూర్చున్నాం. అండ్ ఫస్ట్ వచ్చేసి ఎప్పుడు తినేది మేము ఫేవరెట్ అండ్ పన్నీర్ రోటీ అయితే కంపల్సరీ అండి. ఎప్పుడైనా సరే పన్నీర్ కర్రీతో ఇట్లా రోటీ తినడం చాలా ఇష్టం అన్నట్టు. మేమైతే అక్కడికి మా వారు నేను అక్కడికే ఫుల్ అయిపోయింది, మేము తినలేదు. పిల్లలకైతే ఒకటి వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశాం, కానీ పిల్లలు కూడా అది కూడా తినలే, ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు పార్సల్ అయితే చేపించుకొచ్చా. దానికోసం అయితే అక్కడైతే తినరు, అదేందో తెలియదు. మళ్ళీ పార్సల్ చేయించినాక నెక్స్ట్ డే అయితే తినడం.
రెస్ట్.
రెస్టారెంట్కి వెళ్తే అయితే నిజంగా చెప్తున్నాను, ఫుడ్ అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు. మనం ఎంత తింటామో అంతే ఆర్డర్ పెట్టుకోవాలి. నేనైతే అలాగే చేస్తాను. ఒకటి తిన్నాకనే ఇంకొకటి ఆర్డర్ పెడతాను, ఎందుకు అంటే పిల్లలు వేస్ట్ చేయకూడదు అని. ఏదో తింటామని చెప్పేసి తెప్పించుకొని అలా వేస్ట్ చేయకూడదు, మనం ఎంతైతే తింటామో అంతే. ఇదండి మా మ్యారేజ్ డేకు మేము ముందుగా సెలబ్రేషన్ చేసుకుంది. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా మీ పిల్లలతో ఇలాగే బయటికి వెళ్తారా? పిల్లలకైతే కొంచెం టైం కేటాయించాలండి. ఇది కూడా సమ్మర్లో పిల్లలకు టైం కొంచెం కేటాయిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇవాళ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము ఎలాంటి వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Thank you for watching అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.